Welcome to Manrobo. భాష ఏదైనా, యాస ఏదైనా, తెలుగు భాష మన శ్వాస. ప్రేమను వ్యక్తపరిచే మాట, ప్రతి నోట వినిపించే అందమైన పాట. మధుమితతో చిన్న ప్రయోగం అన్నట్టు మధుమిత గురించి కొత్తగా తెలుసుకోవాలని అనుకునే వారి కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాం. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. Stay tune Manrobo.
Hello అండి, నేను గుర్తున్నానా? మధుమిత. శ్రీమతి అంటే ప్రేమ ఉన్నవారు ఈరోజు వంట ఎందుకు చేయరు అని మిమ్మల్ని పలకరించిన మధుమితను. కావాలంటే ఆ మాటలు నా మాటలు మరోసారి వినండి. మిమ్మల్ని పలకరించి చాలా కాలమైంది కదూ. అదేమిటో మా వారు నా పక్కనుంటే టైమే తెలీదు. ఇంతకు విషయం ఏమిటో చెప్పనే లేదు కదూ. నువ్వు తెలంగాణ యాసలో మాట్లాడితే వినాలనుందే అన్నారు ముద్దుగా నన్ను ముద్దు చేస్తూ. నేను తెలంగాణ కోడలినే కదా, జస్ట్ అలా చిటికలో చెప్పేస్తా అన్నా. తను హాయిగా నా ఒళ్ళో నిద్రపోతున్నారు. నేను ప్రాక్టీస్ చేసి చేసి మీకు వినిపిస్తున్నాను. మీరు విని ఎలా ఉందో చెప్పండి. అన్నట్టు మా వారికి ఇప్పుడే చెప్పకండి, నిద్రపోతున్నారు. ఇక వినుండ్రి మరి. అందరూ బాగున్నరుల్లా? పొద్దు పొద్దున్నే ఇదేంటి మా ఇళ్ళ ముందుకొచ్చి అడుగుతుందేంటి అని పరేషాన్ అవుతుండ్రా మళ్ళా? నాకెటూ సోంచాయిస్తలేదు. నాకసలే అదేదో గానం యాదికొచ్చింది. లోకగానం లేదంటాడు మా ఇంటాయన. మీతోటి కాసేపు ముచ్చట్లు చెప్పనీకి మీ ముందుకొత్తి. రాత్రంతా చెమట్లు కారే, పొద్దున్నే మాయదారి వానొచ్చి తానం చేయించి పాయే. కూరగాయలు కొందామంటే కొనబోతే కొరువాయే, అమ్మబోతే అడవాయే. ఆటో ఎక్కితే మీటరు గిరగిరా తిరుగుడాయే. నడుద్దామంటే కాళ్ళ నొప్పులాయే. మధ్యతరగతి బతుకులాయే. వచ్చిన జీతం పిల్లల చదువులకే సరిపోవాయే. బండెడు పుస్తకాలాయే. ఏకానా జీతానికి చారానా ఖర్చాయే. అయ్యో నామతి మండా, పొయ్యి మీద కూర మాడుతుంది. మళ్ళీ వచ్చి ముచ్చట్లు చెప్తాను. అప్పటి వరకు ఇక్కడే ఉండుండ్రి. ఉంటా మరి.
అదండి సంగతి. విన్నారుగా మధుమిత ముద్దు ముద్దుగా మాట్లాడిన మాటలు. మీ కామెంట్స్ తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.